అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు గారు సినిమాలకి స్క్రిప్ట్ డైరెక్టర్గా పనిచేస్తే బాగుంటుందేమో అని చెప్పి నా అభిప్రాయం. ఈయన అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు గురించి ఈయనకి ఏమీ అర్థం కాదు. అది నాకే కాదు ఇంకెవరికీ అర్థం కాదు అని చెప్పి మాట్లాడతాడు. కానీ ఇప్పుడు బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే సాక్షి ఛానల్ కనుక మీ టీవీలో కనుక రాకపోతే కనుక వెంటనే కేబుల్ టీవీ ఆపరేటర్ని సంప్రదించండి. రాష్ట్ర ప్రజలకి నిజమైన సాక్ష్యాలు అందించే సాక్షి ఛానల్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆపించేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో వినండి.
మీ టీవీలో సాక్షి ఛానల్ వస్తుందా రావడం లేదా? నాకు తెలిసి సాక్షి ఛానల్ చాలా టీవీల్లో రావడం లేదు. దానికి కారణం మీ టీవీ లోపం కాదు. ఖచ్చితంగా మీ కేబుల్ ఆపరేటర్.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారేమో మాకు ఏ ఛానల్లో లేదు అసలు అంటాడు, ఏ పేపరో లేదు అంటాడు, నేను ఒక్కనే ఉన్నాను ఒంటరిగా ఉన్నాను అంటాడు. వీళ్ళ బయటకు వచ్చేమో సాక్షి ఛానల్ గురించి మాట్లాడతారు. ఆ ఛానల్ వాళ్ళు కూడా అంత రెస్పాండ్ అవ్వట్లేదు కదా, కేబుల్ టీవీలో మా ఛానల్ వస్తుందో లేదో అని చెప్పి వాళ్ళు కూడా చూసుకోవట్లేదు. ఇప్పుడు ప్రజలకే అత్యంత సమస్యాత్మకమైన విషయం ఏంటంటే టీవీలో సాక్షి ఛానల్ రాకపోవటం. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని న్యూస్ ఛానల్ని వీళ్ళు కూడా ఆపేశారు. అవేంటో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని చోట్ల సాక్షి ఛానల్ వస్తుందో రావట్లేదో అన్న విషయం నాకు తెలియదు. కానీ ఈ అంబటి రాంబాబు గారు అయితే వాళ్ళు ఆపించేస్తున్నారో మా ఛానల్ రానివ్వట్లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒక రకంగా సాక్షి ఛానల్ రాకపోవడం వల్ల వైసీపీకి మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. అందులో వచ్చే ఫేక్ వార్తలు చూసి మీకు ఓటేయాలనుకున్న వాడు కూడా ఓటేయడండి బాబా. సగం వైసీపీకి పట్టిన దరిద్రమే ఆ సాక్షి ఛానల్. అందులో ఎప్పుడు ఫేక్ వార్తలు, ఫేక్ విశ్లేషణలు తప్ప పనికి వచ్చేది రాష్ట్ర ప్రజలకి అవసరమైంది ఏ ఒక్క న్యూస్ ఉండదు. ఇంకా గొప్ప విషయం ఏంటో చెప్పిన, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సాక్షి పేపర్ని వాలంటీర్ల చేత కొనిపించారు, వాళ్ళ చేత పనిగట్టుకుని కొనిపించారు. ఈ ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయాలు వీటన్నిటిలోనే సాక్షి పేపర్ ఉండాల్సిందే. వీళ్ళ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల పాటు ఆ సాక్షి పేపర్ని వాలంటీర్ల చేత, ప్రభుత్వ రంగ సంస్థల చేత ఆ విధంగా కొనిపించేవారు. పొరపాటున రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేది కానీ గెలుచుంటే కనుక ప్రతి ఇంటిలోనే సాక్షి పేపర్ ఉండాల్సిందే, కొనాల్సిందే అనే రూల్ తెచ్చేది. ఇంకా సమస్య లేదు, డౌటే లేదు. ఆ విధంగా ఉంది పరిపాలన. మరి సాక్షి ఛానల్ రాకపోతే ఆ కేబుల్ టీవీ వాళ్ళు లేకపోతే ఆ ఛానల్ వాళ్ళు చూసుకుంటారు. కానీ అంబటి రాంబాబు గారు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుండి ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి ఏదన్నా మాట్లాడతారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటే ఏ రోజు మాట్లాడ్డే, ఏయో కథలు అల్లుకుంటా వెళ్తూ ఉంటాడు. సాక్షి ఛానల్ గురించి మాట్లాడాడు, సాక్షి ఛానల్ రావట్లేదు, కేబుల్ టీవీ వాళ్ళని అడగండి లేకపోతే డిష్ టీవీలు పెట్టించుకోండి అని చెప్పి మాట్లాడుతున్నాడంటే కనుక ఇంకేం చెప్పుకోవాలి, ఏం మాట్లాడాలని, ఏమనాలి?
నవ్వుకుంటున్నారు బయట జనం. వైసీపీ వాళ్ళు చేసే పనులు చూసి బయట జనం కొంతమంది నవ్వుకుంటున్నారు. మళ్ళీ మన సాక్షి ఛానల్ రాకపోతే కనుక కేబుల్ నెట్వర్క్ దగ్గరికి వెళ్ళండి, గొడవ పెట్టుకోండి, వాళ్ళని కూడా రపా రపా అనండి అని చెప్పాల్సింది. దరిద్రం వదిలిపోతుంది.